హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను మీకు అద్దరిపోయి ఒక రెసిపీతో వచ్చాను. అదేనండి నాటుకోడి పులుసు. ఇది రాయలసీమలో చాలా ఫేమస్ అంటారు, కానీ అది కాదండి, ఎక్కడైనా నాటుకోడి పులుసు చాలా ఫేమసే. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. మనం ఏదైతే వండుకుంటున్నామో ఆ గిన్నె తీసేసుకొని అందులోకి పొడి మసాలాస్ని యాడ్ చేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మసాలా ఏంటంటే రెండు స్పూన్ల ధనియాలు, ఒక నాలుగు మిరియాలు, నాలుగు లవంగాలు, ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, మూడు ఇలాచీలు, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా గసగసాలు, కొంచెం జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక హాఫ్ కేజీ నాటుకోడి చికెన్ తీసేసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల కారము, ఒక స్పూను సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని అయితే నేనైతే ఇలాగ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మసాలాస్ని ఇలాగ మిక్సీ పట్టుకొని ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. ఈలోపు చికెన్ అయితే మనకు మ్యాగ్నేట్ అయిపోతుంది చక్కగా. తర్వాత ఒక చిన్న కుక్కర్ తీసేసుకొని అందులోకి ఒక three to four spoons oil వేసేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే ఉంటే బాగుంటుంది నాన్ వెజ్ కర్రీస్లో. తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి, మీ ఇష్టము. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే ఒక రెండు తీసేసుకున్నాను. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి అయితే ఇలాగా చీల్చుకొని వేసేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. మీకు ఒక టిప్ చెప్తాను, చికెన్ అనేది జ్యూసీగా టెండర్గా రావాలంటే ఎప్పుడైనా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వాటర్ వేసేసి చికెన్ని నానబెట్టండి ఒక పది నిమిషాలు. అప్పుడు చికెన్ ముక్కలు అనేవి చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి కర్రీ వండిన తర్వాత. ఈ టిప్ అయితే ఫాలో అయిపోయింది. చికెన్ అనేది ఒక పదిహేను నిమిషాలు అలాగా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనము మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి అది ఉంది కదండి, మసాలా పొడి, అది అయితే నేను ఒక స్పూన్ యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే ఒక నాలుగు నుంచి ఐదు మునక్కాడలు వేసేసుకుంటున్నాను. మునక్కాడలు వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది ఆప్షనల్ మాత్రమే. మసాలా వేసిన తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి చికెన్ని. మునక్కాడ అనేది పచ్చివాసన పోవాలి అండ్ మసాలా కూడా చికెన్కి బాగా పట్టాలి. ఇప్పుడు మనము పులుసుకి తగిన వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. మీకు పులుసు ఎక్కువ కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసేసుకోండి. నేనైతే మీడియం కన్సిస్టెన్సీ చూపించేస్తున్నాను. ఈ స్టేజ్లో మీకు ఉప్పు కారాలు ఏమన్నా తగ్గినట్లు అనిపించేస్తే యాడ్ చేసేసుకోండి మీ టేస్ట్ తగినట్లుగా. నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి అయితే ఒక ఐదు నుంచి ఆరు విజిల్ అయితే రప్పించాను. అదే చికెన్ లేత ఉంది కాబట్టి ఫైవ్ టు సిక్స్ సరిపోతుంది. అదే కొంచెం ముదురుదైతే మాత్రం ఒక టూ విజిల్స్ ఎక్స్ట్రా రానివ్వండి. చూసారు కదా, మన కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. చూసారండి, ముక్కలు అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేసుకున్న తర్వాత మనమైతే వేడివేడి అన్నంలోకి ఇలాగా నాటుకోడి ముక్కలు పులుసు వేసేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ నాటుకోడి చికెన్ పులుసు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి, సరేనా? Thank you for watching.